బీజేపీ గెలిస్తే మోదీ ప్రధాని అవుతారు, బీజేపీ గెలిస్తే మోదీ ప్రధాని అవుతారు, క్లారిటీ ఉన్నది కదా. మరి ఇండీ కూటమి గెలిస్తే ఎవరు ప్రధాని అవుతారు? దీనిపైన ఇంతవరకు క్లారిటీ లేదు. అటు అమేథీ ఇలాంటి కొన్ని కొన్ని కీలకమైన నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి, అక్కడ కూడా అభ్యర్థుల్ని ప్రకటించాల. ఇలా ఒక స్పష్టత లేనటువంటి విధానంలో ముందుకు దూసుకుపోతూ ఓట్లు వేసేయండి ఓట్లు వేసేయండి తర్వాత చూసుకుంటామంటే దాని అర్థం ఏంటి? దీని కేంద్రంగా ప్రధాని మోదీ చేసినటువంటి మరో విమర్శ, ఇండీ కూటమి గెలిస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు. ఇంకా ఆయన మొహమాట పడ్డారేమో, ఐదుగురు కాదు పదే పది మంది అయ్యే అవకాశం కూడా ఉంది, ఆరు నెలలకు ఒకరు. కేంద్రంలో విపక్ష ఇండీ కూటమి అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాల్లో ఐదుగురు ప్రధానమంత్రులు కుర్చీ ఎక్కుతారని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికల్లో ఆ కూటమి గెలిచే అవకాశమే లేనప్పటికీ ఎవరెప్పుడు ప్రధాని కావాలన్న దానిపై ఎప్పటి నుంచే మంతనాలు సాగిస్తున్నారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఐదేళ్లలో ఐదుగురు ప్రధానుల్ని దేశం భరించబోదని అన్నారు. మహారాష్ట్రలోని కొల్హాపూర్తో పాటుగా గోవాలో ఎన్నికల ప్రచారంలో మోదీ ప్రసంగించారు. కర్ణాటకలో ఓబీసీల జాబితాలో ముస్లింలను చేర్చారని తప్పుబట్టారు. దీంతో ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు దక్కడం లేదు అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కర్ణాటక మోడల్ దేశమంతటా అమల్లోకి వస్తుందంటూ ప్రజలను అప్రమత్తం చేశారు. సామాజిక న్యాయాన్ని హత్య చేయాలన్నదే కాంగ్రెస్ లక్ష్యమా అని నిలదీశారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకు బుజ్జగింపు రాజకీయాలే తప్ప ప్రజల సంక్షేమం పట్టడం లేదని దుయ్యబట్టారు. వారసత్వ పన్ను విధించి జనం ఆస్తులు లాక్కోవాలని చూస్తున్న పార్టీలను అధికారానికి ఆమడ దూరంలో ఉంచాలని ప్రజలకు నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై ప్రజల్లో అనుమానాలు రేకెత్తించడానికి ప్రయత్నించినందుకు కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలన్నారు. ఈసారి ఎన్నికలు రెండు శిబిరాల మధ్య జరుగుతున్నాయని వివరించారు. దేశ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి కృషి చేస్తున్న ఎన్డీఏ ఒకవైపు, సొంత ప్రయోజనాల కోసం పాకులాడుతున్న ఇండీ కూటమి మరోవైపు ఉందని పేర్కొన్నారు. మీరేమంటారు? ఇండీ కూటమి గెలిస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు అన్న మోదీ వ్యాఖ్యలు నిజమేనా? ఒకవేళ అలాంటి ప్రమాదం భారతదేశానికి వస్తే పరిస్థితులు ఎలా ఎలా ఉంటాయి? అలాంటి ప్రమాదాన్ని భారత ప్రజలు కొని తెచ్చుకుంటారా? కామెంట్ చేసి చెప్పండి.